గారు తాళ్లపూడి శ్రీరాములు. మా నాన్నగారు నాకు రాసిచ్చిన ఆస్తి 55 సంవత్సరాలు అయ్యబట్టి నేనే సాగులో ఉన్నాను బాబు. వాళ్ళేమో ఎవరో ఒక అమ్మాయి వచ్చి అక్కడ రూప్ చేస్తున్నది పక్క సైట్లోను. అది మాదే, మధ్యలో రోడ్డు ఉంది. అక్కడికి నేను వెళ్ళి అడిగితే నేను కాకి గోవిందరెడ్డి అమ్మినాడని అన్నది ఆవిడ. అయితే నేను ఆవిడ మీద ఏమో నేను కోర్టుకు వెళ్ళి కోర్టులో వేసాను బాబు. కోర్టులో వేస్తే కోర్టులో ఏమో నాకు ఇంజక్షన్ ఆర్డర్స్ ఇచ్చారు బాబు. ఇంజక్షన్ ఆర్డర్స్ ఇస్తే కంటైనర్లు పెట్టాను, చుట్టూరు భార్య అప్పుడే ఉన్నది. మొక్కలు వేసుకున్నాను, బోరు వేసుకున్నాను, అన్నీ ఉన్నాయి బాబు. అదేమో వీళ్ళు రాత్రికి రాత్రి నిన్నటితో నెల అయింది బాబు.
రాత్రికి రాత్రి
ఇంజక్షన్ ఆర్డర్స్ పోయింది. ఆ ఇంజక్షన్ ఆర్డర్ తీసినామనేసి వచ్చి ఆ పేపర్లన్నీ పీకేసి కాకి గోవిందరెడ్డి ఆడి మనుషులు అందరూ కలిపి 150 మందికి ఎక్కువే ఉన్నారు బాబు. ఆ సైట్ అంతా జనమే. వాళ్ళు చూసి నేను నా గుండె తలకెళ్ళిపోయి మాట్లాడలేకపోయినాను. కింద మీద ఇదైపోతే మంచిలు పెట్టారు బాబు, ఇంటికి తీసుకెళ్ళారు. వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. అవన్నీ పీకేసి వ్యాన్కి వేసుకెళ్ళిపోయినాడు బాబు. ఒక్కటానే ఉంచలేదు, బోరు కూడా పీకేసి ఒడ్డుకుపోనాడు బాబు. కాకి గోవిందరెడ్డి 69వ వార్డు కార్పొరేటర్.
ఆ సైట్ మీకు ఎలా వచ్చిందమ్మా?
ఆ సైట్ మా నాన్నగారు బాబు. మా నాన్నగారు నాకు రాశారు బాబు.
రెడ్డి రమాదేవి, యోగేందర్ రెడ్డి అని ఇంకొక నలుగురు పేర్లు ఉన్నాయి అందులో. వాళ్ళకి మాకు ఉంది. ఇది కోర్టులో జరుగుతుంది, వాయిదాలు ఇంకా వెళ్తున్నాయి. కానీ కాకి గోవిందరెడ్డి
నలుగురు పర్సన్ కొనుగోలు చేశారు.
మళ్ళీ నా తాతారావు దగ్గర నుంచి కాకి గోవిందరెడ్డి, కాకి గోవిందరెడ్డి దగ్గర నుంచి ఈ పర్సన్స్ రమాదేవి అని. మరి ఆ రమాదేవికి సపోర్ట్ ఈయన, ఆ రమాదేవికి టీడీపీ కార్పొరేటర్ అయిన కార్పొరేటర్ బలం ఉన్నందువల్ల సపోర్ట్ కోట్ల ఆస్తి అక్రమంగా సంపాదించిన కోట్ల ఆస్తి ఉంది, డబ్బు వెదజల్లుతూ సపోర్ట్ చేస్తున్నారు.
అసలు న్యాయస్థానానికి ఎవరు వెళ్ళారు? హైకోర్టు మీరు వెళ్ళారా?
మేమే వెళ్ళాం, మేమే వెళ్ళాం.
ఇప్పుడు ఈ మధ్యలో కోర్టు ఏదైనా ఇంజక్షన్ ఆర్డర్ కానీ ఏమైనా రద్దు చేసిందా?
నిన్న సాయంత్రం ఇంజక్షన్ ఆర్డర్ నిన్న రద్దు చేసి నెక్స్ట్ మంత్ 22కి వాయిదా ఇచ్చింది.
అంతే తప్ప వాళ్ళని పొజిషన్
రమ్మని ఇవ్వలేదు. కానీ రాత్రి 10 గంటలకి కానీ పోలీసులు అందరూ కూడా వచ్చి చూస్తూ ఉన్నారు, కానీ ఎవరు యాక్షన్ తీసుకోలేదు.
వీడియో గేమ్లు ఆడుకుంటారు. 112 ఫోన్ చేస్తే
మేము కేసు ఇప్పుడు ఉదయం వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినా సరే కంప్లైంట్ తీసుకోలేదు వాళ్ళు. మేము తీసుకోము అని చెప్పేశారు మొహం మీద. అదే కంప్లైంట్ వాళ్ళు ఇస్తే మమ్మల్ని ఫోన్ చేసి మీరు రండి, మీకు స్టేట్మెంట్ ఇవ్వాలి మీరు అని చెప్పి మాకు ఫోన్ చేసి పిలుస్తున్నారు.
పోలీసులు చాలా
అది
కొన్ని తర్వాత ఆవిడ పెద్ద కుమార్తె అయిన ఈవిడ కర్ణ దేవుడమ్మ గారికి వీలునామా రాశారు. అది కూడా ఎందుకు రాశారంటే అప్పటికి ఆయన చనిపోయే స్టేజ్. అయితే తాళ్లపూడి శ్రీరాములు గారికి ముగ్గురు వారసులు. అందులో ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు. ఇద్దరు కూతుళ్ళు మా అమ్మగారు పెద్ద ఆవిడ, ఈ రెండు ఆవిడ చిన్న ఆవిడ, తర్వాత తమ్ముడు కూడా 10 సంవత్సరాలు.
ముగ్గురులో సంతానం ఈవిడే పెద్ద.
వీళ్ళకి ఎటువంటి తెలియదు కాబట్టి ఆస్తులు అయితే ఎక్కువగానే మా తాతగారు కూడబెట్టారు. వాటిని జాగ్రత్త కాపాడమ్మని చెప్పేసి అవి తమ్ముడికి జాగ్రత్తగా అప్పచెప్పమని, తమ్ముడిని పెంచమని ఈవిడికి అప్పచెప్పి ఈవిడ నిమిత్తం ఆయన వీలునామా రాశారు. రాసినట్టు కూడా తర్వాత తెలిసింది, ఆయన చనిపోయిన తర్వాత, ముందు మాకు తెలియదు. ఆ వీలునామా ద్వారా వచ్చిన ఆస్తి ఇప్పుడు ఈ గొడవకు సంబంధించిన 58 సెంట్లు, 50 సెంట్లు. ఈ 50 సెంట్లలో మేమేంటంటే ఇప్పుడు చదువుకోలేదు. మేము అప్పటికి మా తాతగారు చనిపోతాడు కానీ మా నాన్నగారు కానీ మాకు, మేము చిన్నపిల్లప్పుడే చనిపోయారు. మాకు 2-3 సంవత్సరాలు అంటే తమ్ముడికి 2 1 ఇయర్.
విషయం చెప్పండి.
అయితే ఆ టైంలో మా మామయ్య గారు 10 సంవత్సరాల కుర్రాడు, ఆయనకి 8 సంవత్సరాలు.
8 సంవత్సరాలు
ఆయన వాళ్ళ నాన్నగారు చనిపోయేసరికి రైల్వే గ్యాంగ్ అన్నమాట మా తాతయ్య గారు. ఆయన ద్వారా రైల్వేలో ఏంటంటే వారసులకి ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి మా అమ్మగారు అతన్ని చదివించి, అలాగే ఆ చెల్లికి, వీళ్ళ చెల్లికి పెళ్లి చేసి,
అతను ఉద్యోగం చేసి అతను చదివి
అతనికి ఉద్యోగం వేయించి చదివించి పెళ్లి చేసి ఆ ఆస్తులన్నీ కూడా ఒక సెంటు కానీ ఒక గజం కానీ ఈవిడ అమ్మకుండా అతనికి హ్యాండ్ ఓవర్ చేసింది. అయితే రికార్డులు చూసేటప్పుడు ఒక స్థలం మాత్రం ఈవిడ పేరును వీలునామా రాసి ఉంది, ఆ స్థలం ఇది. అయితే ఈవిడ చదువు రాకపోవడం వల్ల మా గారిని మా మామయ్య గారి భూమిలోనే, మా నాన్నగారి సైడ్ వచ్చిన భూమిలోనే మేము వాటి మీద పెద్దగా దృష్టి పెట్టలేదు. అయితే దీన్ని కొందరు ఆసరాగా చేసుకొని వాళ్ళు ఈ 55లో మాకు ఇది మా తాతయ్య గారు కొన్నారు. 56లో రీసెటిల్మెంట్లో ఈ ఎవరు స్థలాలు మా స్థలాల మీద నించున్న వాళ్ళకి ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఎవరుంటే వాళ్ళ పేరు రాసుకెళ్ళిపోయారు. అందులో బన్నిన తాతారావు, బన్నిన బాపయ్య ఎవరిదో పేరు వచ్చిందట. ఆ పేరుని బేస్ చేసుకుని 2013లో
ఆయన కూడా వీళ్ళ అన్నదమ్ములే, నలుగురు అన్నదమ్ములు.
నువ్వు ఆగు, మధ్యలో మాట్లాడతాడు.
మాది 1950 డాక్యుమెంట్. ఇప్పటికీ సుమారుగా మాకు 70 సంవత్సరాల నుంచి ఈ డాక్యుమెంట్ మా పేరున ఉంది. మా తాతయ్య గారు మా అమ్మగారికి వీలునామా వచ్చింది. దీనిలో మేము ఒక గజం మా వాళ్ళు కానీ, నేను కానీ, మా మామయ్య కానీ, మా కుటుంబ సభ్యులు ఎవరూ అమ్మలేదు దీన్ని. దీనికి వాళ్ళు 2013లో పాస్బుక్లు పుట్టించి ఎస్ఎఫ్ఎల్ పేరు ఉందని వంకతో పాస్బుక్లు పుట్టించి దాన్ని వేరే 13 మందికి అమ్మేశారు. 13 మందికి అమ్మేసి వాళ్ళు కొన్ని అమ్మారు. ఒకవేళ కొనుంటే 13 అంటే ఇప్పుడు సుమారుగా ఇది 25, సుమారుగా 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు అవుతుంది. మరి 13 సంవత్సరాల నుంచి కొన్ని వాళ్ళు అక్కడ రావాలి కదా, వచ్చారు కనీసం 13 మంది కదా, 13లో ఒక్కడైనా సరే ఆ గోడ కట్టడం అలా ఏదో చేయాలి. మేమంటే మా స్థలం అలాగే ఉంది కదా అని మేము అనుకుంటున్నాం. తీరా ఒక 2 నెలల క్రితం మేము ఎవరో ఆ స్థలం క్లీన్ చేస్తారో తెలిసాక మేము అక్కడికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఇలా ఉంటే సరే అని చెప్పి అంటే మేము ఈ కాగితం పట్టుకుని కోర్టుకి వెళ్ళాం. కోర్టు ఇవన్నీ పరిశీలించి మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. అయితే ఈ కొన్న 13 మందిలో ఒక ఆయన మదన్మోహన్ రెడ్డి అని ఒక ఆయన చనిపోయారు. చనిపోవడంతో ఇంజక్షన్ ఆర్డర్ చనిపోయిన వాళ్ళు మీకు ఇవ్వకూడదంట. దాన్ని నిన్న అంటే మనకి 21 వచ్చే నెల 22వ తారీఖుకి వాయిదా వేశారు. ఈ వెకేట్ చేశారంటే అక్కడికి పులోమని ఒక 30-40 మంది వచ్చారు. అందులో గోవింద్ రెడ్డి టీడీపీ కార్పొరేటర్, ఆయనకి కనబడిన భూమి ఏది వదలదు. మీ పత్రికా విలేకరులు అందరికీ తెలుసు. ఆయన ద్వారా అక్కడ గ్రామంలో ఉన్న చెరువు, స్కూల్ బిల్డింగ్లు, కళ్యాణ మండపం, అక్కడ కనబడిన బంజరు భూమి ఏది కనబడుతుంది, అలాగే అక్కడ చెరువు కట్టిన బడ్డీలు, అలాగే అక్కడ గుడి కడతా అని చెప్పేసి గుడికి ప్లాన్ చేసి ఆ గుడికి ఆనించి అతని ఇంటికి వెళ్ళాలని రోడ్డు కూడా లేదు. అలాంటిది రెండు వైపు నుంచి రోడ్డు వేసుకెళ్ళిపోయాడు. రోడ్డు వేసుకెళ్ళి గుడి ఓపెనింగ్ కన్నా ముందు ఆయన ఇంటికి రోడ్డు గవర్నమెంట్ నిధులతో గవర్నమెంట్ బంజర్లో గవర్నమెంట్ చెరువులో ఆయన కట్టుకెళ్ళిపోయాడు. ఇది వైసీపీ టైంలో ఎంక్వైరీ చేసి ఇల్లు కొట్టడానికి వస్తే ఆయన ఆ రోజు విజయసాయి రెడ్డి గారు కాలు పట్టుకొని అతనితో లాలూచి పడి వైసీపీ సపోర్ట్ చేయడం కోసం ఆయన ఆ కాలు పట్టుకుని దాన్ని ఆ రోజు ఆపుకున్నాడు. కానీ ఇప్పటికి కూడా దాని మీద హైకోర్టులో కేసు ఉంది. అది ఫైనల్గా కూడా వచ్చింది. త్వరలోనే ఈ నెల వచ్చే నెల అది జడ్జిమెంట్ కూడా ఉంది. ఆ చెరువుకి సంబంధించి, స్కూల్ బిల్డింగ్కి సంబంధించి ఇవన్నీ ఆల్రెడీ గతంలో పేపర్లకు ఇచ్చాము, స్పందనలకు చెప్పాము, అలాగే ఎమ్మెల్యేలకు ఇచ్చాము, ఎంఆర్ఓకి ఇచ్చాము, జీవీఎంసీ కమిషనర్ మొత్తం ఎంతమంది ఉన్నారో అంత.